అన్నా లెజ్‌నెవా ఈ పేరు సింగిల్గా చెప్తే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ పేరుకి ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని యాడ్ చేస్తే మాత్రం తెలియని వాళ్ళు ఉండరు. పుట్టి పెరిగింది రష్యాలో అయినా క్రిస్టియానిటీ నమ్ముకున్నా కూడా ఎప్పుడు ఎక్కడ కనిపించినా తెలుగుతనం ఉట్టిపడేలా కనిపిస్తూ మెగా అభిమానుల మనసుని హత్తుకుంది అన్నా లెజ్‌నెవా. సవతి పిల్లలు అయినా కూడా సొంత పిల్లల్లా చేరదీస్తూ మెగా బ్రదర్ నాగబాబు నోటి నుంచే ఉత్తమ మెగా కోడలు అనిపించుకుంది అంటే ఆమె మంచితనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. రాముడికి సీతలా పవన్ కళ్యాణ్ తోడుంటూ కుటుంబ బాధ్యతని భుజాన వేసుకుని పవన్ కళ్యాణ్కి అండగా ఉంది. ఇలాంటి అన్నా లెజ్‌నెవాతో పవన్ కళ్యాణ్కి పరిచయం ఎక్కడ ఎలా ఏర్పడింది? నిండా ఐదు సెకండ్లు కూడా లేని తన సినిమాలోని ఒక పాటలో ఉన్న ఆమెకి పవన్ కళ్యాణ్ మధ్య ప్రేమ ఎలా చిగురించింది? ఈ ఇద్దరు ఎలా ఒకటి అయ్యారు తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నా లెజ్‌నెవా ఈ పేరు చెప్తే పెద్దగా ఎవరికి తెలియకపో.